ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించాలని, జమ్మూ కాశ్మీర్ను రక్షించాలని, జమ్మూ కాశ్మీర్ను భారతదేశంలో పూర్తిగా అంతర్భాగం చేయాలని, దేశ ప్రజలకు ఏదైతే హక్కులు అధికారాలు ఉన్నాయో హక్కులు అన్ని అధికారాలన్నీ కూడా జమ్మూ కాశ్మీర్ ప్రజలకు ఇవ్వాలని డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ స్థాపించిన తర్వాత ఏ రకమైనటువంటి వీసా అవసరమో ఆ రోజు జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాలంటే కూడా మరి పర్మిట్ అనేటువంటి ఒక వీసా అవసరం ఉండేది. ఆ పర్మిట్ లేకుండా జమ్మూ కాశ్మీర్ అడుగెట్టి పెట్టే పరిస్థితి లేదు. ఆ రోజు శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్ భారతదేశం అంతర్భాగం అయితే దానికి ప్రత్యేకమైనటువంటి జెండా ఏ రకంగా ఉంటుంది, జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం అయితే అక్కడ కూడా ప్రధానమంత్రి అనేటువంటి పదవి ఏ రకంగా ఉంటుంది, జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం అయితే అక్కడ వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి హక్కులు అధికారాలు చట్టాలు ఏ రకంగా ఉంటాయి, జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం అయితే పర్మిట్ సిస్టమ్ తీసుకొని ఎందుకు వెళ్ళాలని చెప్పి ఆయన రోజు ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. భారతీయ జనసంఘ్ ప్రారంభించిన తర్వాత మొట్టమొదటి ఉద్యమం డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ నేతృత్వంలో వీసా అనేటువంటి పర్మిట్ అనేటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆ పర్మిట్ లేకుండా జమ్మూ కాశ్మీర్ భూభాగంలో అడుగుపెట్టాడు. వారు అడుగు పెడుతున్నప్పుడు వారి సహాయకుడుగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా వారితో కలిసి జమ్మూ కాశ్మీర్లో అడుగు పెడుతుంటే డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు వారించి, నేను వెళ్తున్నాను, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను ఈ నిర్ణయం తీసుకొని నిరసనగా పర్మిట్ లేకుండా జమ్మూ కాశ్మీర్ భూభాగంలో అడుగు పెడుతున్నాను, నువ్వు నా దగ్గర అవసరం లేదు, నువ్వు వెళ్ళి నా సందేశాన్ని తీసుకొని దేశ ప్రజలను మీరందరూ కలిసి చైతన్యం చేయండి అని చెప్పి వాజ్పేయి గారిని రిటర్న్ పంపారు. ఆ రోజు అరెస్ట్ అయినటువంటి పర్మిట్ లేకుండా జమ్మూ కాశ్మీర్ భూభాగంలో అరెస్ట్ అయినందుకు ఆయనను అరెస్ట్ చేసి జమ్మూ కాశ్మీర్లోనే అనుమానాస్పద మృతి హత్య చేశారని ఇప్పుడు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇదే రోజు వారు జమ్మూ కాశ్మీర్ జైల్లో కాశ్మీర్ కోసం, దేశ సమగ్రత కోసం, దేశ సమైక్యత కోసం అరెస్ట్ కాబడి బలిదానం కావడం జరిగింది.